ఏమి తక్కువైతేనే మీ సెక్టర్ ఆఫీసర్కి చెప్పి అప్పుడు అటువంటి పరిస్థితుల్లో తప్ప లేకపోతే ఏంటంటే దీనికి ఏం టచ్ చేయరు. So this is the one. దీన్నే ఒక్కోసారి మనం కిందకి లాగి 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 పాడైపోతుంది. Okay, so this is the connector compartment. So connector compartment అయిపోయిన తర్వాత దీనిని ఇంకా చేసి ఒక్కోసారి దీన్ని ఇలాగే పెట్టేస్తారు, పని చేయలేదు పని చేయలేదు అంటారు. So this the one. So ఇది నాబు. సో సపోజ్ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఇది కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది ఇలా చూసినప్పుడు చూడండి, రావట్లేదు రావట్లేదు అంటే వచ్చింది. ఓకే, సో మళ్ళీ ఓకే రాలా రాలా, ఎస్ వచ్చింది. ఓకే, then దీంట్లో యాక్చువల్ స్లిప్స్ ఉంటాయి. దీంట్లో మనం చేసే తప్పేంటి, మాక్ పోల్ ఏవైతే ఉన్నాయో ఆ 50 + 7 57, ఆ 57ని బయటికి తీయకుండా లోపటే అట్టుపెట్టి మళ్ళీ ఉన్న ఓట్లు అన్నీ దీంట్లో ఉంటాయి. అది ఆ తప్పు జరుగుతుంటుంది కదా. సో ఇది దీనికి ఇందాక మీరు అన్నట్టు ఇవి తీసి మాక్ పోల్ స్లిప్ వేసి స్టాంప్ వేసి వాటన్నిటినీ కూడా బ్లాక్ ఎన్వలప్లో అనేటువంటి వేసే, బ్లాక్ ఎన్వలప్లో వేసే ముందు మాక్ పోల్ సర్టిఫికేట్ ఫిల్ చేసి వేయాలి. ఓకే, మాక్ పోల్ సర్టిఫికేట్ ఫిల్ చేసి దాన్ని మన ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టి దానికి పింక్ పేపర్ సీల్ వేయాలి. ఓకే, దానికి పింక్ పేపర్ సీల్ వేయాలి. Ballot unit. So ఈ బ్యాలెట్ యూనిట్లో మీరేమీ కూడా యాక్చువల్గా జనరల్గా 16 కన్నా తక్కువే ఉంటారు. జనరల్గా 2 బ్యాలెట్ యూనిట్లు వాడే పరిస్థితి రాదు. 2 బ్యాలెట్ యూనిట్లు వాడితేనే మీరు ఇది వాడతారు, లేకపోతే దీనిని ఈ కేవలం దీనిని వెళ్ళి వీవీప్యాట్కి పెట్టడం తప్ప, దీంట్లో మీరు అంత ఎవ్రీథింగ్ అనేటువంటిది ఆర్ఓనే సెట్ చేస్తారు. లైక్ ఇది ప్రాపర్గా ఉందా లేదా చూసుకుంటారు, ఇది పనిచేస్తుందా లేదా చూసుకుంటారు, ఇవన్నీ ప్రాపర్గా పనిచేస్తున్నాయా లేదా చూసుకుంటారు. ఒకవేళ ఇక్కడ 10 మంది ఉన్నారనుకోండి, 10 బ్లూ మాత్రమే ఉన్నాయా లేవా చూసుకుంటారు నోటాతో, ఆ మిగిలిన కూడా వైట్ ఉన్నాయా లేవా చూసుకుంటారు. సో ఇక్కడ ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ 0 1 ఉందా లేదా చూసుకుంటారు. దీని కింద పింక్ పేపర్ సీల్ ఉందా లేదా చూసుకుంటారు. పింక్ పేపర్ సీల్ లేకపోతే డిస్ట్రిబ్యూషన్ అప్పుడే చెప్తారు, ఇగో ఇక్కడ లేదండి ఇక్కడ పింక్ పేపర్ సీల్ అని. ఇప్పుడు ఉండదు అయినాక. Then దీనికి సంబంధించినంత వరకు ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ఈ రెండు ఉన్నాయి, ఈ రెండు కూడా. సో This the one. ఇది మీరు వాడరు. ఎప్పుడు రెండు బియ్యులు ఉంటే, ఎవరికైతే మనకి రెండు బియ్యులు అంటే ఒకరికే కాదు, అందరికీ ఉంటాయి, అంతే కదా? ఎవరో ఒక పోలింగ్ స్టేషన్ ఉంటారు, మొత్తం ఉంటే ఎంటైర్ ఉంటుంది. అప్పుడు మాత్రమే ఇది కనెక్ట్, లేకపోతే ఇది వాడరు. సో ఇది కూడా ఏది, ఇది కూడా జనరల్గా 4 దాటితే 4 కంట్రీ.